హలో రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే భార్య ఆమె జమ్నా మేడం అది ఇది అనడం మీ సభ్యత సంస్కారం మీరు ఏమన్నా చదువుకున్నారనండి మీకు కొంచెం మీ ఇంట్లో ఆడవాళ్ళను వేరే వాళ్ళు అట్లా అని అంటే మీరు ఒప్పుకుంటారు అనండి మీకు కేసీఆర్ ఎమ్మెల్సీ పదవిచ్చి మిమ్మల్ని మీకు ఇబ్బంది నేర్పుతాడా ఇట్లాంటి మాటలు మాట్లాడమని నేర్పి పంపిస్తాడా కేసీఆర్ గారు ఉసిగొలుపుతాడా మిమ్మల్ని ఆమె మేడము వాళ్ళు ఎమ్మెల్యే సార్ భార్య ఆమె మీ ఇంట్లో ఆడవాళ్ళని మీరు అంటే మీరు ఇట్లనే ఒప్పుకుంటారా అండి మీరు కొంచెం చదువుకున్నారు పదే ఉండదు మీకు మీరు ఎమ్మెల్సీ పదే అని మీరు నలుగుట్లా తిరుగుతారు మీరు ఇదే సంస్కారం చిల్లు చిన్నర కూడా అట్లా మాట్లాడుతున్నారు ఇవాళ రేపు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు ఎందుకు అట్లా మీ కేసీఆర్ గారు అట్లా మీకు ఎందుకు పదవి ఇచ్చిండు మీకు ఉద్యమ ద్రోహులను దగ్గర పెట్టుకున్నాడు ఉద్యమం చేసిన పక్కకు పక్కగా అప్పుడు రాళ్ళ విసిరినో చేసిన రెండు దగ్గర పెట్టుకొని ఇప్పుడు మీరు ఒక సభ్యత సంస్కారం ఒక ఉన్నట్టు ఒక మనం లోకంలో బతున్నారావా జంతువుల మానవ లోకంలో మధ్య బతుకాల జంతువు లో బతు అసలు చదువుకున్నవా చదువుకోలేదా అసలు ఈ సంస్కారం పదవి ఎట్లా ఇచ్చింది ఎమ్మెల్సీ పదవి ఆ కేసీఆర్ నీకు ఎట్లా ఇచ్చేసిడో అర్థమైతే లేదు హుజరాబాద్ ఆడ మ చూస్తున్నందుకు చాలా మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి